నేను ఈ ప్రోడక్ట్ను నేను ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. ఫ్లవరింగ్ టైంలో పూత కానీ కింద స్టార్టింగ్ టైంలో నేను వాడాను. అప్పటి నుండి నాకు ఈ పండుగ సమస్య అనేది నివారణ జరుగుతుంది. ఏమైనా మామిడి తోటలు కానీ పండ్ల తోటలు కానీ నిర్భయంగా, అంటే ఎలాంటి భయం లేకుండా ఇలాంటి ప్రోడక్ట్ వాడుకోండి. వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. ముఖ్యంగా పండుగ సమస్య మాత్రం ఖచ్చితంగా లేకుండా పోతుంది.
మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
నమస్కారం అండి. నా పేరు doctor Soujanya. Welcome to innovative farming YouTube channel. ఈ రోజు మనము సంతోష్ గారి జామ తోటలో ఉన్నాము. ఆ, ఖిలా వనపర్తి విలేజ్, ధర్మారం మండల్, పెద్దపల్లి డిస్టిక్ లో ఉన్నాము. జామ తోటలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, వాటిని ఎలా అరికట్టారనేది వారి మాటల్లోనే తెలుసుకుందాము. నమస్తే అండి సంతోష్ గారు.
నమస్తే అండి.
సార్, మీరు జామ తోట సాగు చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
రెండు సంవత్సరాలు అవుతుందండి.
టూ ఇయర్స్ నుండి మీకు అంటే ఈ జామ తోట పెట్టినప్పటి నుండి ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నారు?
సంవత్సరంన్నర తర్వాత నుండి పండుగ సమస్య, ప్రధానంగా మాకు పండుగ సమస్య బాగా వస్తుందండి.
మీకు ప్రధానంగా జామ తోటలో పండు ఈగ సమస్య అనేది మొదలైంది.
ఉమ్, అవును.
పండు ఈగ సమస్యను అరికట్టడానికి ఎటువంటి ప్రయత్నాలు చేశారు?
అంటే మేము కొన్ని పెస్టిసైడ్స్ మందులు కూడా వాడడం జరిగింది. కానీ దానివల్ల పెద్దగా రిజల్ట్ అనేది రాలేదు.
ఓకే.
అంటే ఏ- ఎప్పుడు వాడితే అప్పుడు మందమే దాన్ని <laughs> వాడినంత సేపే రిజల్ట్ వచ్చేసింది, కనిపించింది.
ఓకే, వాడినంత మందమే మీకు రిజల్ట్ అనేది కనిపించింది. ఓకే.
మళ్ళీ తర్వాత ట్రాప్స్ కూడా వాడడం జరిగింది.
ఫిరమోన్ ట్రాప్స్ బుట్టలు
ట్రాప్స్, అవును, బుట్టలు పెట్టడం కూడా జరిగింది. అది ఎకరానికి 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 పది చొప్పున పెట్టాను.
ఎకరానికి ఎన్ని పెట్టారు? పది పెట్టారు ఎకరానికి.
అవును. ఉమ్.
మీకు అంటే ట్రాప్స్ వాడినప్పుడు రిజల్ట్ ఎంతవరకు అనిపించింది?
ఉమ్, అది కూడా అంతే. ఇప్పుడు పెట్టినాక అందులో పురుగులు కూడా పడడం జరిగింది.
ఓకే.
ఆ, కానీ కొద్ది రోజులు అది కూడా అంతే. ఇప్పుడు వాడినామా అప్పుడు అదే కనబడ్డది.
అంతే. మీకు ఫస్ట్ సంవత్సరంలో కాతైతే బాగొచ్చింది.
క్రాప్
సెకండ్ ఇయర్ లో almost fifty percentage డ్యామేజ్.
fifty percent damage అయింది. ఉమ్.
మరి దా ఇన్ని ప్రయత్నాలు చేసినా పండుగ అయితే కంట్రోల్ అవ్వలేదు మీకు.
కాలేదు. ఎన్ని పెస్టిసైడ్స్ వాడినా, కెమికల్స్ ఏవి వాడినా కూడా కంట్రోల్ కాలేదు.
ఓకే. మీరు అప్పుడు అంటే ఈ ఆకర్ష్ ఎంఈ పేస్ట్ గురించి ఎలా తెలుసుకున్నారు?
అంటే మేము ఆన్లైన్లో చూసి ఇట్లా వాడుతున్నారు, రైతులకు మంచి రిజల్ట్ ఉంటుంది, మామిడి తోటలో కానీ జామ తోటలో కానీ వాడడం వల్ల పండుగ సమస్యను నివారించవచ్చన్న మాధ్యమాలలో చూసి నేను కూడా ఒకసారి వాడదాం అన్నట్టుగా గత సంవత్సరం నుండి వాడుతున్నా.
ఓకే. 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 మీరు లాస్ట్ ఇయర్ ఒకసారి వాడారా?
లాస్ట్ ఇయర్ కూడా వాడినా. అవును. ఉమ్.
మరి దీని గురించి మీకు నమ్మకం ఎలా కుదిరింది?
అదే అందులో నేను ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్లో చూశాను, అలా రివ్యూ కూడా చూశాను.
ఓకే.
ఆ, ఇది ఇంతకు ముందు వాడిన రైతుల చూసి నేను కొ- ఆ, ఒకసారి వాడి చూద్దామా అన్నట్టు.
ఓకే. కొత్తగా ఒకసారి ట్రై చేద్దాము అన్నట్టు చేశారు.
అవును.
మీరు ఎలా కొన్నారు ఫ- మొదటిసారిగా?
మొదటిసారిగా దీన్ని అమెజాన్లో చూసి కొనడం జరిగింది. ఎందుకంటే మేమే మేమే ఆర్డర్ పెట్టుకున్నాము.
అమెజాన్ లోనే చూసి మీరే ఆర్డర్ పెట్టేసుకున్నారా?
అనుకున్న టైంకే రీచ్ అయింది.
ఓకే. ఓకే.
దాన్ని తీసుకున్న వెంటనే వాడడం కూడా జరిగింది.
మీకు అంటే అప్లికేషన్ మెథడ్ అదంతా దీంట్లో చూసి పెట్టేసుకున్నారా?
ఉమ్, చూసి ఆ, ఇందులో చూసి పెట్టేసి.
ఓకే. ఇది అంటే మీరు ఎలా పెట్టారో ఒకసారి మనకి చూపిస్తారా?
ఓకే.
ఆకర్ష్ ME అనేది రెండు వందల యాభై గ్రాములు. దీన్ని వన్ గ్రామ్ చొప్పున ఫిప్రోనిల్ కలిపిన తర్వాత మిక్స్ చేసి వన్ గ్రామ్ చొప్పున చెట్టుకు యాడ్ చేయడం జరిగింది. పెట్టే సమయం ఫ్లవర్ వచ్చిన మొదటి నుండి వాడుకుంటే బెస్ట్. ఒక చెట్టును వదిలేసి ఇంకో చెట్టుకు పెట్టుకుంటూ ఎకరానికి పావు కేజీ బాక్స్ను వాడడం జరిగింది. నెక్స్ట్ వాడిన ప్లేస్లో ఈగలు గుంపులు గుంపులుగా రావడం జరిగింది. అట్లనే అదే మాదిరిగా చెట్టు తోట మొత్తం కూడా అలానే జరిగింది. అంటే ఏది ఈగలు అనేది స్ప్రెడ్ అయ్యి మళ్ళీ కనబడకుండా వెళ్ళిపోవడం జరిగింది.
ఇప్పుడు మీకు ఈ రెండు వందల యాభై గ్రాముల డబ్బా అనేది ఎకరం మొత్తానికి సరిపోయింది.
ఎకరం.
అంటే నాలుగు మీటర్ల దూరానికి ఒక చెట్టుకి ఒక గ్రామ్ చొప్పున ముద్ద పెట్టేశారు అంతే.
అవును. అవును.
ఓకే, మీకు ఇది అంటే మీరు లాస్ట్ టైం వాడారు కదా, మీకు రిజల్ట్ ఎలా అనిపించింది?
అవును.
వాడక ముందు ఎలా అనిపించింది?
వాడక ముందు ఎన్ని కెమికల్స్ వాడినా రిజల్ట్ అనేది లేకుండే.
ఓకే, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంటేజ్
తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ అప్పుడు కెమికల్ వాడంగా కూడా నాకు ఫిఫ్టీ పర్సెంట్ క్రాప్ అనేది డ్యామేజ్ ఎక్కువ అయ్యేది. ఇది వాడినప్పటి నుండి పండుగ అనేది కనబడట్లేదు తోటలో. టెన్ పర్సెంట్ డ్యామేజ్ కూడా అంతంతగా ఏర్పడ్డది.
అంటే మీరు నైంటీ పర్సెంటేజ్ వరకు రిజల్ట్స్ దీనివల్ల చూసారు.
రిజల్ట్ అనేది బాగున్నది. రిజల్ట్ అనేది బాగున్నది దీంతో.
ఓకే, మీరు పెట్టినప్పుడు అంటే ఏ స్టేజ్ లో వాడారు మీరు లాస్ట్ టైం వాడినప్పుడు?
కాయ అనేది అప్పుడు పిందె దశలో ఉన్న టైంలో వాడడం జరిగింది ఫస్ట్ టైం.
ఓకే,
అది బాగుంది అని చెప్పేసి మళ్ళీ నేను రెండోసారి ఈ బాక్స్ను ఆర్డర్ పెట్టి తీసుకోవడం జరిగింది. అప్పటి నుండి
అంటే మీరు ఇది వాడక ముందు తోట మొత్తం ఈగలు అనేవి ఎట్లా ఉండే?
ఈగలు అనేది ఎక్కువ బాగా కనబడ్డాయి.
చాలా అంటే చాలా ఉండేవా? మొత్తం కాయలో కాయ కట్ చేసి చూస్తే మీకు పురుగులు కనబడేవా?
ప్రతి కాయకి కాయ కాయకి మా బాగా కనబడేది.
ఇది పెట్టిన తర్వాత మీకు ఆల్మోస్ట్ ఇంకా దిగుబడిలో పండు ఈగ ఉధృతి అనేది లేకుండా అయిపోయింది.
తగ్గిపోయింది, డ్యామేజ్ అనేది తగ్గిపోయింది. లేదు, లేదు, కాయ కూడా ఏం డ్యామేజ్ లేకుండా ఉన్నది ఇప్పుడు.
ఆ, మొదటిసారిగా పెట్టారు కదా, ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇంకొక అప్లికేషన్ పెట్టారు?
అవును. అంటే ప్రతి వాడకం అంటే నాకు పూత పింద టైంలో వాడిన మొదటిసారి నుండి నాకు హార్వెస్టింగ్ టైం అయిపోయేసరికి టూ టైమ్స్ వాడడం జరిగింది.
ఎన్ని రోజులకు ఒకసారి వాడారు?
ముప్పై నుండి ముప్పై ఐదు రోజుల మధ్య.
ఓకే, థర్టీ ఫైవ్ డేస్కి ఒక్కసారి రెండు సార్లు వాడారు.
థర్టీ ఫైవ్ అట్లా రెండు సార్లు వాడాను.
మీకు ఈ పేస్ట్ అప్లై చేసిన తర్వాత వర్షం పడ్డా ఏమన్నా పేస్ట్ యొక్క ఎఫెక్టివ్నెస్ తగ్గిపోవడం లాంటిది ఏమన్నా అనిపించిందా?
అలా ఏం తగ్గలే, కరెక్ట్గా పనిచేసింది.
ముప్పై ఐదు రోజులు కరెక్ట్ గా పనిచేసిందా? మరి మన తోటి రైతులకి ఈ పేస్ట్ గురించి అంటే కొత్త టెక్నాలజీ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ మాటలలో ఒకసారి చెప్పండి మన రైతులకి.
ఓకే, నేను మొదటిసారిగా వాడడం జరిగింది. ఇది ఎక్కడ అంటే <clears throat> యూట్యూబ్లో చూసి వా ప్రోడక్ట్ అనేది తెప్పించుకోవడం జరిగింది. ఈ జామ తోటకి ఎన్నో రకాల కెమికల్స్ వాడడం జరిగింది. అంత ఎంత కెమికల్ వాడినా కూడా నాకు మంచి రిజల్ట్ అనేది రాకపోయేది. ఎందుకంటే ఫంగస్ విషయంలో కానీ పండుగ సమస్యలు కానీ కెమికల్స్ వాడినప్పుడు అంతంత మాత్రమే రిజల్ట్ అనేది కనబడ్డది. అందులో ముఖ్యంగా ఈ పండుగ విషయంలో ఈ ఆకర్ష్మి అనేది మా ప్రోడక్ట్ను నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్లో చూసి అందులో ఉన్న రైతుల ఫీడ్బ్యాక్ చూసిన తర్వాతనే నేను ఈ ప్రోడక్ట్ను నేను ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది.
ఉమ్.
ఫ్లవరింగ్ టైంలో పూత కానీ కింద స్టార్టింగ్ టైంలో నేను వాడాను. అప్పటి నుండి నాకు ఈ పండుగ సమస్య అనేది నివారణ జరుగుతుంది. ఇప్పటికీ ఇది రెండోసారి నేను ఈ ప్రోడక్ట్ను అమెజాన్లో నేను మళ్ళీ బుక్ చేసుకొని వాడడం కూడా జరుగుతుంది. రైతులు కూడా ఏమైనా మామిడి తోటలు కానీ పండ్ల తోటలు కానీ నిర్భయంగా, అంటే ఎలాంటి భయం లేకుండా ఇలా ఈ ఈ ప్రోడక్ట్ వాడుకోండి. వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. ముఖ్యంగా పండుగ సమస్య మాత్రం ఖచ్చితంగా లేకుండా పోతుంది.
సంతోష్ గారు, మొత్తానికైతే ఆకర్ష్ ME పేస్ట్ వాడి పండు ఈగని మంచిగా అరికట్టానని చెప్తున్నారు కదా, చాలా సంతోషం.
అవును.
ఇం- మన తోటలన్నిటికీ ప్రధాన సమస్య పండు ఈగనే కదా.
వాళ్ళ అవును.
సో అందరు వాడుకోవచ్చని మీరే చెప్పారు. మీ అనుభవం మీ అనుభవాన్ని మా రైతులందరికీ ఆ, తెలియజేసినందుకు ధన్యవాదాలు సార్. Thank you.
okay అండి, thank you.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.